నమస్తే, welcome to dot news. Kuppam నియోజకవర్గంలో tdpకి ఎదురుగాలి వీస్తుందా? tdp అధినేత చంద్రబాబుకు ప్రజల్లో ఆదరణ తగ్గుతుందా? అసెంబ్లీ ఎన్నికల్లో గత రెండు పర్యాయాల నుంచి tdpకి మెజారిటీ తగ్గడానికి కారణాలేంటి? కుప్పం ప్రజలకు బాబుపై నమ్మకం సన్నగిల్లుతుందా? స్థానిక సంస్థల్లో ycp గెలవడం దేనికి సంకేతం? కుప్పం ప్రజలు వచ్చే ఎన్నికల్లో ఎవరి వైపు మొగ్గు చూపబోతున్నారు? ఈసారి కుప్పంలో టఫ్ ఫైట్ ఉండబోతుందా? tdp అధినేత చంద్రబాబు ప్రాతినిధ్యం వహిస్తున్న కుప్పం నియోజకవర్గంలో పొలిటికల్ హీట్ పెరిగింది. చంద్రబాబును ఓడించేందుకు ycp వ్యూహాలకు పదును పెడుతోంది. tdp కంచుకోటలో చంద్రబాబుతో సై అంటే సై అంటూ యుద్ధం మొదలుపెట్టింది. కుప్పం నియోజకవర్గంలో రెండు లక్షలకు పైగానే ఓటర్లు ఉన్నారు. పంతొమ్మిది వందల అరవై రెండులో ఏర్పాటైన కుప్పం నియోజకవర్గంలో తొలుత కమ్యూనిస్టులు పాగా వేశారు. పంతొమ్మిది వందల అరవై రెండు ఎన్నికల్లో కమ్యూనిస్టు పార్టీ ఆఫ్ ఇండియా తరపున బరిలోకి దిగిన వజ్రవేలు చెట్టి విజయం సాధించారు. ఆ తర్వాత పంతొమ్మిది వందల అరవై ఏడు, పంతొమ్మిది వందల డెబ్బై రెండు ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థి డి వెంకటేశం గెలిచారు. ఇక పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో జరిగిన ఎన్నికల్లో tdp అభ్యర్థి దొరస్వామి నాయుడు గెలవగా పంతొమ్మిది వందల ఎనభై మూడు, పంతొమ్మిది వందల ఎనభై ఐదులో జరిగిన ఎన్నికల్లో tdp తరపున పోటీ చేసిన ఎన్ రంగస్వామి నాయుడు విజయం సాధించారు. ఇక అప్పటి నుంచి కుప్పంలో tdpకి తిరుగు లేకుండా పోయింది. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో కుప్పం నియోజకవర్గం నుంచి పోటీ చేసిన చంద్రబాబు విజయం సాధించారు. ఆ తర్వాత జరిగిన పంతొమ్మిది వందల తొంభై నాలుగు, తొంభై తొమ్మిది, రెండు వేల నాలుగు, రెండు వేల తొమ్మిది, రెండు వేల పద్నాలుగు, రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లోనూ చంద్రబాబు హవా కొనసాగింది. మొత్తం ఏడు సార్లు వరుసగా గెలిచారు tdp అధినేత చంద్రబాబు. అయితే కుప్పం నియోజకవర్గంలో రెండు వేల పద్నాలుగు నుంచి చంద్రబాబు ప్రభావం తగ్గుతూ వస్తుంది. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో కుప్పంలో చంద్రబాబు లక్ష రెండు వేల తొమ్మిది వందల యాభై రెండు ఓట్లతో ఏకంగా అరవై రెండు పాయింట్ ఐదు శాతం ఓట్ షేర్ సాధించారు. ఇక ycp అభ్యర్థి కె చంద్రమౌళి యాభై ఐదు వేల ఎనిమిది వందల ముప్పై తొమ్మిది ఓట్లతో ముప్పై మూడు పాయింట్ తొమ్మిది శాతం ఓట్ షేర్ సాధించారు. ఈ ఎన్నికల్లో చంద్రబాబు నలభై ఏడు వేల నూట ఇరవై ఒక్క ఓట్ల మెజారిటీతో గెలిచారు. ఇక రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో మాత్రం ఇక్కడ ycp బలం కాస్త పెరిగింది. మరోసారి చంద్రబాబు గెలిచినప్పటికీ ఈ ఎన్నికల్లో tdpకి ఓట్ షేర్ కాస్త తగ్గింది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో చంద్రబాబు లక్ష నూట నలభై ఆరు ఓట్లతో యాభై ఐదు పాయింట్ ఒకటి ఎనిమిది శాతం ఓట్ షేర్ సాధించారు. అంటే రెండు వేల పద్నాలుగు ఎన్నికలతో పోలిస్తే దాదాపు ఏడు శాతం ఓట్లు తగ్గాయి. ఇక ycp తరపున మరోసారి బరిలోకి దిగిన చంద్రమౌళి అరవై తొమ్మిది వేల నాలుగు వందల ఇరవై నాలుగు ఓట్లతో ముప్పై ఎనిమిది పాయింట్ రెండు ఐదు శాతం ఓట్ షేర్ సాధించారు. ఈ ఎన్నికల్లో చంద్రబాబు ముప్పై వేల ఏడు వందల ఇరవై రెండు ఓట్లతో గెలుపొందారు. అంటే రెండు ఎన్నికలను సరిపోల్చితే చంద్రబాబుకు మెజారిటీ పదిహేడు వేలు తగ్గింది. ఓడినా చంద్రమౌళి మాత్రం ఎక్కడా వెనక్కి తగ్గలేదు. అనునిత్యం ప్రజల్లోనూ ఉంటూ వచ్చారు. ఇటీవల జరిగిన స్థానిక సంస్థలు, మున్సిపాలిటీ ఎన్నికల్లోనూ కుప్పంలో ycp ప్రభంజనం సృష్టించింది. tdp కంచుకోటగా భావిస్తున్న కుప్పంలో అత్యధిక స్థానిక సంస్థలను గెలుచుకొని ప్రభంజనం సృష్టించింది. ఇక కుప్పం మున్సిపాలిటీని సైతం ycp కైవసం చేసుకుంది. ఈ ఎన్నికలతో tdpలో వణుకు పుట్టించింది ycp. అదే ఊపు అసెంబ్లీ ఎన్నికల్లోనూ కొనసాగించి చంద్రబాబును చిత్తు చేయాలని వ్యూహాలకు పదును పెడుతున్నారు ycp అధినేత జగన్. ycp అభ్యర్థిగా ఈసారి ఎవరిని దించుతారు అనేది ఇప్పటివరకు ప్రకటించలేదు. అయితే tdp తరపున చంద్రబాబు పోటీ ఖాయం. మొత్తంగా ఈసారి కుప్పంలో పోటీ రసవత్తరంగా మారుతుందనే విషయంలో ఎలాంటి సందేహం లేదని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు.
Please subscribe dot news.